పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అంటూ అతడి రేంజ్ను ఒకే ఒక్క డైలాగ్లో చెప్పకనే చెప్పాడు. ఇక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్న సినిమాని చూపించాలని అనుకుంటే హీరోలోంచి వైల్డ్ ఫైర్ని బయటకు లాగాలి. సుకుమార్ ఇప్పుడు అలాంటి ప్రయత్నమే చేస్తున్నట్టుగా ఉంది. ఒక గంధపు చెక్కల స్మగ్లర్ జీవితంలో వివిధ దశలను అతడు తెరపై ఆవిష్కరించేందుకు పుష్ప ఫ్రాంచైజీని రన్ చేస్తున్నాడు. పుష్పకు కొనసాగింపుగా ఇప్పుడు pushpa 2 చిత్రాన్ని సుకుమార్ తెరకెక్కించి రిలీజ్ చేస్తున్నారు. డిసెంబర్ ఐదవ తేదీన ఈ చిత్రం పాన్ ఇండియా కేటగిరీలో అత్యంత భారీగా విడుదలకు సిద్ధం చేస్తున్నారు. నిన్న పూణేలో వ్యూహాత్మకంగా pushpa 2 trailer ఈవెంట్ని ప్లాన్ చేయడం ద్వారా నార్త్లో ఫైర్ రాజేశారనే చెప్పాలి. ఢిల్లీ, ముంబై, గుర్గావ్ లాంటి ఎక్కువగా వినిపించే స్థలాల్లో కాకుండా పూణేలో ఈ ఈవెంట్ని ప్లాన్ చేయడం వ్యూహాత్మకం. ఉత్తరాది మాస్ని, యూత్ని థియేటర్లకు రప్పించే ప్రణాళిక ఇదని భావించాలి. ఈ ఆదివారం సాయంత్రం most awaited Pushpa two trailer విడుదలైంది. ట్రైలర్ ఆద్యంతం పుష్పరాజ్ గ్లింప్స్ని ఎలివేట్ చేయడానికే సుకుమార్ ప్రాధాన్యతనిచ్చారు. ప్రతి ఫ్రేమ్లో పుష్పలోని వైల్డ్ ఫైర్ని పరిచయం చేశాడు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అంటూ అతడి రేంజ్ను ఒకే ఒక్క డైలాగ్లో చెప్పకనే చెప్పాడు. ఇక ట్రైలర్లోని విజువల్స్లో సెటప్ చూస్తుంటే నిజంగానే వీడు ఇంటర్నేషనల్ గంధపు చెక్కల స్మగ్లర్ అని అంగీకరించాలి. ఎవడు వీడు, వీడిలో తెలియని బాధ ఏదో ఉంది అంటూ జగ్గుబాయ్ పాత్రతో ట్రైలర్ని పరిచయం చేశాక గంధపు చెక్కల స్మగ్లర్ల అడ్డాను భారీ సెటప్తో చూపించారు. ఎటు చూసినా స్మగ్లర్ల అరాచకాలు, ఆగడాలే కనిపిస్తున్నాయి. పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది అంటూ బన్వర్ సింగ్ షెకావత్ పాత్రతో తిరిగి వచ్చాడు ఫహద్ ఫాజిల్. ఫారెస్ట్ ఆఫీసర్ షెకావత్తో పుష్పరాజ్ వార్ ఎలా ఉంటుందో ఈ ట్రైలర్ ఆద్యంతం చూపించారు. సప్త సముద్రాలు దాటైనా తనకు దక్కాల్సిన దానిని లాక్కొని వచ్చేవాడిగా పుష్పరాజ్ పాత్రను ఫుల్ ఫైర్తో చూపించారు. ఈ సినిమాలో విజువల్స్ ఎంత భీకర పోరాటాలతో మైమర్పించబోతున్నాయో ట్రైలర్ రివీల్ చేసింది. అడవులు, కొండల్లో భారీతనం నిండిన పోరాట సన్నివేశాలు పుష్పలో ఉన్నాయి. ఫారెస్ట్ ఆఫీసర్తో, సిస్టంతో పుష్పరాజ్ పోరాటం ఏ లెవెల్లో ఉందో తెరపై చూడాలి అనిపించేంతగా ట్రైలర్లో అతడి పాత్రను ఎలివేట్ చేశాడు. ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాలు దాటెల్లైనా పోయి తెచ్చుకునేదే పుష్పారా అంటూ ఒక్క డైలాగ్తో ఈ సినిమా థీమ్ని ఎలివేట్ చేశారు. ఆఫీసర్తో పుష్పరాజ్ వైల్డ్ పోరాటాలను ట్రైలర్ ఎలివేట్ చేసింది. ఇందులో పుష్పరాజ్గా అతడి విభిన్నమైన గెటప్పులు ఉత్కంఠను కలిగిస్తున్నాయి.
pushpa 2 థియేటర్లలో ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో కాస్త వేచి చూడాలి. ఈ చిత్రంలో పుష్పరాజ్ భార్య పాత్రలో రష్మిక మందన నటిస్తుంది. సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని అత్యంత భారీగా నిర్మించింది. దేవిశ్రీ ప్రసాద్, తమన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు.